Hello guys, welcome back to our channel. Hello guys, అందరికీ నమస్తే. పొద్దుగాల లేచిన కాంచాలి మా పిల్లల్ని స్కూల్కి పంపించేదాకా డైలీ మా రొటీన్ ఎట్లుంటుందో ఒకసారి చూపిస్తా. బ్రష్ చేయించి వాళ్ళని స్కూల్కి పంపించి వాళ్ళని కష్ట కష్టాలు ఉంటాయో వాళ్ళని స్కూల్కి పంపించేది ఒక పేరెంట్స్కి మాత్రమే తెలుస్తుంది. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడుర్రి. ఎంత ఎంటర్టైన్మెంట్ ఉంటుందో అన్ని బాధలు కూడా ఉంటాయి మాకు. ఒకసారి చూడుర్రి.
చూస్తురుగా ఫ్రెండ్స్, పెద్దమ్మని అయితే లేచింది, మా చిన్నమ్మని అయితే ఇంకా లేవలే. పెద్ద అమ్మాయి సిక్స్ థర్టీ సెవెన్ అట్లా లేచింది. ఇంకా ఈ చిన్నమ్మ అస్సలు లేసలేదు. ఇక మేము నైట్ టైం లేట్ అనుకుంటది, పొద్దుగాల అయితే లేవనే లేవది. ఒకసారి టైం చూపిస్తా చూడుర్రి ఎంత అవుతుందో. Eight thirty eight eight eighteen అవుతుంది. ఈమెనైతే ఇంకా లేవలే. మా షాన్గాడు అయితే ఆమెను లేపుతా ఉంది. లేపుతుంటే కూడా ఇంకా ఆమె మీదకి ఎట్లా అరుస్తుందో. ఇక అటు ఇటు పెట్టి మా షాన్గాడు కుందన్ గారిని అయితే నిద్ర లేపేసిండు. ఇక మా షాన్గాడు అయితే ఇప్పుడు నవ్వుతుండు, కానీ మరి స్కూల్ పోమంటే ఏడుస్తాడో మరి ఏం చేస్తాడో నాకైతే అర్థమైతలేదు. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇవాళ ఎందుకు మా షాన్గాడు అసలు స్కూల్కే పోను స్కూల్కే పోను అంటుండు. మొన్న ఫోర్ డేస్ పోలే, నిన్న ఒక్క రోజు పోయింది. మొన్న సండే హాలిడేనేనా, ఇక మళ్ళీ ఇవాళ స్కూల్కి పోను అంటుంది. ఒక్కరోజు పోయి స్కూల్కి పోను అంటుంది. ఒకసారి చూడు.
స్కూల్కి ఎందుకు పోతలేవు శాన్వి అంటే ఆమె రీజన్ చూడు ఎట్లా చెప్తుందో మీరే చూడుర్రి.
ఎందుకు ఏమైంది,
అదొక రీజనే కాదు నాకు తెలిసి.
ఎందుకో చెప్పు.
హోంవర్క్స్ రాయను.
నువ్వు పోతావా కుందన్? అంగన్వాడికి పోతావా? Very good. చూసినావా చెల్ల పోతా అంటుంది, నువ్వు కూడా పోవా. చాక్లెట్లు కొనిస్తా. ఏంది వద్దా? అవసరం లేదు. నిన్ను ఎట్టు పెట్టి ఇవాళ ఎట్టు పెట్టి దాన్ని స్కూల్కి పంపాలి అంతే నాది. సానియాని స్కూల్ పంపినకి ఏదో ఒకటి చెప్పి నచ్చ చెప్పాలి. అలా నవ్వే నీకు మాత్రం ఒక అయితే చిన్న డాన్స్ వేస్తా. ఒకసారి అయితే మీరు కూడా చూడురి ఎట్లా చేస్తారో. ఒక చిన్న డాన్స్ వేస్తా ఒకసారి చూడురి. ఆమె నవ్వేస్తా, డ్రెస్ వేస్తా, స్కూల్ పంపిస్తా.
ఇక షాన్గాన్ అయితే పిలుస్తున్నా కూడా వస్తలేదు. ఆమె గట్టిగా అయితే ఫిక్స్ అయిపోయింది. ఆమె ఎంత గట్టిగా ఫిక్స్ అయినా సరే ఈ రోజు అయితే షాను చాలా మొండికేస్తుంది. ఆమె ఎంత మొండికేసినా సరే మనం ఆమెని ఏదో ఒకటి ఒప్పించి ఎట్లనో ఒకట్లా నవ్వించి స్కూల్కి అయితే పంపించాలి. ఆమె నవ్వించి స్కూల్ పంపించే ప్రయత్నం అయితే నేను చేస్తా. ఒకసారి ఆమెకి ఏం చేయాలనో అది చేస్తే నవ్వుతుంది. మా పిల్లల్ని నేను చాలా జాగ్రత్తగా చాలా గౌరవంగా పెంచుతా, అందుకే ఇట్లా దమ్దమ్ చేస్తారు. మీరు కూడా పిల్లల్ని నాలక గౌరవం అయితే చేయకురి, ఎంత గౌరవం చేయాలనో అంతే ఏరి, లేకపోతే ఇగో మీకు సుక్కలు చూపిస్తారు. స్కూల్ పొమ్మంటే ఓనే ఓరు. ఎట్లయినా చేసి మా షాన్ గారిని నవ్వియాలి, స్కూల్కి అయితే పంపించాలని చెప్పి నేను ఒక డ్యాన్స్ చేస్తున్నా చూడురి. డ్యాన్స్ చేసినా కూడా అసలు నవ్వుతలేదు, అసలు వస్తలేదు. వర్కౌట్ ఈ ప్లాన్ అయితే అసలు వర్కౌట్ అయితే లేదు. ఇంకో ప్లాన్ అయితే రెడీ చేయాలి. ఇంకో ప్లాన్ కూడా నా దగ్గర ఉంది, రెడీ చేస్తా. ఆమెను చూడు నన్ను దనమని చెప్తా, ఒక్కొచ్చి దంతది, అప్పటి నుంచి నవ్వుతుంది, ఆగమని చేస్తుంది. చూస్తురుగా ఈ ప్లాన్ అయితే వర్కౌట్ అయిపోయింది. షాను అయితే నా దగ్గరికి వచ్చేస్తుంది. అగో ఇద్దరు కలిసి నన్ను కొడుతురు. ఇక ఏం చేద్దాం, ఇద్దరి కోసం అయితే దెబ్బలు తిందాం, ఏదో ఒకటి చేసి అయితే స్కూల్కి అయితే పంపించాలి. మా షాన్ గాడు డ్యాన్స్ చేయమని చెప్పింది, నాగులమ్మ నాగులమ్మ అంట. మా షాన్ గాడు నాగులమ్మ నాగులమ్మ డ్యాన్స్ చేయమన్నాడు. నాగులమ్మ నాగులమ్మ డ్యాన్స్ కూడా చేసిన, అటు ఇటు చేసి డ్యాన్స్ అయితే చేసిన, మొత్తం ఆగమాని చేసిన, అది చేసిన ఇది చేసిన, ఎగిరినా దుంకినా, ఇక బెడ్ మీద పడ్డా. షాన్ గాడు అయితే అస్సలు కన్ఫ్యూజ్ అసలు. ఇక నేను పడ్డది చూసి ఇదే ఛాన్స్ అని చెప్పి రప్పన దొక్కదామని ట్రై చేసింది.
మళ్ళీ ఒకసారి అయితే షాన్గాన్ అయితే మీద కూర్చోబెట్టుకొని కొంచెం చాక్లెట్లు కొనిస్తా, చిప్స్ ప్యాకెట్లు కొనిస్తా, బిస్కెట్లు కొనిస్తా, ఈవినింగ్ తొందరగా తీసుకొస్తా, టూర్కు తీసుకోతా, పార్క్ తీసుకోతా అని నచ్చ చెప్తున్నా. నచ్చ చెప్పినా కూడా అస్సలు వింటలేదు షాను, నో కాంప్రమైజ్ అంటుంది.
ఇట్లా స్కూల్ పో అని చెప్తే అవో తంతుంది, కొడుతుంది. ప్లీజ్ షాను ఓవర్ రియాక్షన్. ఏయ్ ఏంది స్కూల్ పోవాలి ప్లీజ్. నువ్వు నువ్వేమో అంగన్ నువ్వేమో అంగన్వాడికి పో, ఆమెనేమో స్కూల్కి పోతుంది.
స్కూలు అన్న పాపానికి ఇద్దరు కలిసి నన్ను జుట్టు పట్టుకొని ఆగమాన్ చేస్తురు, కొడుతురు. ఏం చేద్దాం, కొట్టినా దెబ్బలైనా తింటా కానీ మళ్ళీ అలా స్కూల్కి అయితే పక్కా పంపిస్తా. చూడురి వీడియో అయితే లాస్ట్ దాకా చూడురి. ఇక ఇట్లా కాదు మా అయ్య ఎట్లయినా స్కూల్ పంపిస్తాడని అనుకొని ఇక గట్టిగా ప్లాన్ చేసి నిజంగానే ఏడుస్తుంది చూడురి. ఇంతసేపు అక్కచెల్లెలు ఇద్దరు కలిసి నా జుట్టు పట్టుకొని నన్నే కొట్టిరు. ఇప్పుడు చూడు మరి ఆమె ఏం తెలియనట్టు మళ్ళీ స్కూల్ పో అని చెప్తే ఏడుస్తా ఉంది.
ఏడకు ఏడు పాపు ఏడు పాపు ఆపు ఆపు అని చెప్పినా. సరే ఇవాళ ఉండి ఇవాళ ఇంటికాడ ఉండి ఏం చేస్తావు చెప్పు, సమాధానం చెప్పు, చెప్పు చెప్తే పంపియ మరి, చెప్పు సమాధానం చెప్పు. ఇవాళ ఇంటికాడ ఉండి ఏం చేస్తావు చెప్పు. ఆడుకుంటావా? ఏం రాసుకుంటావు? హోంవర్కా? హోంవర్క్ స్కూల్ కాడ కూడా రాసుకోవచ్చు.
అటు ఇటు చేసి షాన్విని అయితే కన్విన్స్ చేసేసిన. షాన్వి అగో జుట్లు వేసుకుంది, రెడీ అయిపోయింది.
ఫైనల్లీ మా షాన్గాడు అయితే స్కూల్ పోనీకి అయితే రెడీ అయిపోతుంది. పోయి స్కూల్ కాడ డ్రాప్ చేసి వచ్చి ఇగో కుందని కూడా స్కూల్కి పంపిస్తే ఒక పెద్ద పని అయిపోతుంది. ఇక నేను కూడా బండికి వెళ్ళి
మా షాన్ గాడు స్కూల్ పోదామని రెడీ అవుతుంటే మా కుందన్ గాడు చూడు మంచిగా డ్యాన్స్ చేస్తుంది ఆనందం తట్టుకోలేక. ఇక ఇప్పుడు ఈమె కూడా అంగన్వాడికి వెళ్ళిపోతుంది. మా కుందన్ గానితోనైతే మాకు ఇంట్లో మస్తు టైంపాస్ అవుతుంది. మొత్తానికి షాన్విని రెడీ చేసుకొని బ్యాగ్ తీసుకొని బయటకి అయితే వెళ్ళిపోయినా. ఇక చూస్తురుగా బయట ఈ అమ్మాయి పొద్దున్న షాన్వి బ్రష్ చేస్తుంటే ఎలా స్కూల్కి పోతలేను నువ్వు కూడా పోకని చెప్పిందంట. అందుకే మా షాన్ ఇంత మొండి చేసింది. చూసిరుగా షాన్ గాడు అయితే ఇలా దాదాపు గంట గంటన్నర సేపు దాకా ఇబ్బంది పెట్టిండు. ఫైనల్లీ ఆటోలు ఎక్కించుకొని అయితే స్కూల్ కాడ దింపనీకైతే వెళ్ళిపోతున్నా.
ఫైనల్లీ షానుని అయితే స్కూల్కి అయితే పంపించేసిన. ఇక ఇంటికి పోయి కుందన్ని అంగన్వాడికి పంపించి నేను ఫ్రెష్ అప్ అయ్యి బండికి అయితే వెళ్ళిపోవాలి.
షానును వదిలిపెట్టి ఇంటికి వచ్చేసరికి కుందన్ గాడు అయితే జుట్లు వేసుకొని రెడీ అవుతుండు.
మా బంగారు తల్లి అయితే రెడీ అయిపోయింది. ఇక అంగన్వాడి కాడ తోలేసి నేను ఇంటికి వచ్చేస్తా. బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
కుందన్ గాని అంగన్వాడి అయితే మా ఇంటి వెనక సైడే ఉంటుంది. కుందన్ గాని ఎత్తుకొని అంగన్వాడి పోతుంటే కుందన్ గాని కూడా ఏదో డ్రామా చేద్దాం అనుకుంటుండు. నేను ఓను ఓను అంటుంది. అట్లయినా కూడా తీసుకొని అంగన్వాడి అయితే వదిలేసిన. అంగన్వాడికి తీసుకొని పోగానే వాళ్ళ టీచర్ అయితే మంచిగా రైమ్స్ చెప్తుంది పిల్లలకి. మా కుందన్ని కూడా మేడం పిల్లల దాంట్లో జాయిన్ కామంటే మా కుందన్ నా దగ్గర ఉంటుంది, పోతలేదు.
సో ఫైనల్లీ మా కుందన్ గారిని కూడా అంగన్వాడిలో తోలి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.